నమస్తే అండి, అందరు బాగున్నారా? ముందుగా అందరికీ భీష్మ ఏకాదశి శుభాకాంక్షలు. ఈ ఏకాదశిని భీష్మ ఏకాదశి అని ఎందుకంటారంటే, భీష్ముడు కురుక్షేత్రంలో అంపశయ్యపై పడుకొని ఉత్తరాయణం కోసం ఎదురు చూస్తూ చావుతో పోరాడుతూ పాండవులకి మొదటిసారిగా విష్ణు సహస్రనామాన్ని చెబుతాడంట. సో అందుకోసమే ఈ రోజును విష్ణు సహస్రనామం పుట్టినరోజు అని కూడా అంటారు. మరియు ఇంతటి పవిత్రమైన రోజున నాకు మరో మహాభాగ్యం కలిగింది. అది ఏంటంటే, చూస్తున్నారు కదా, దత్త ప్రదక్షిణ చేయడం. సో దత్తాత్రేయుడు అంటే ముగ్గురి అవతారాలు, బ్రహ్మ, విష్ణు, శివుడు అన్నమాట. సో నేను ఎప్పటి నుండో దత్త ప్రదక్షిణ మరియు పారాయణం చేయాలి అనుకున్నాను, బట్ కుదరలేదు. దత్తాత్రేయ స్వామి వెలిసిన మరియు కొలువై ఉన్న క్షేత్రం గాన్గాపూర్. అక్కడ ఏంటంటే ప్రతి గురువారం దత్తస్వామి వచ్చి ఏదో ఒక రూపంలో భిక్షాటన చేస్తారంట. సో నాకు ఆ స్టోరీ విన్నప్పటి నుండి అంటే ఎందుకో దత్తాత్రేయుడు అంటే చాలా ఇష్టం అయిపోయిందనమాట. సో అంతటి మహాగురువు యొక్క ప్రదక్షిణ చేయడం కంటే అదృష్టం మరొకటి ఉండదు. ముందుగా ప్రదక్షిణ అంటే ఒక పీట మీద దేవుడి పటం, అదే దత్తాత్రేయ స్వామి మరియు అనగా దత్త ఇద్దరిది ఉంటుంది అన్నమాట. సో అది తీసుకొని ధూపం, దీప నైవేద్యాలు సమర్పించి నేను పేపర్లో రాసుకున్న 16 నామాలు ఒక్కోటి 7 7 సార్లు, లేకపోతే ఆ 16 నామాలు ఒక ఆవర్తనంగా చదివి, ఆడవారు అయితే పంచంగా నమస్కారం, మగవారు అయితే సాష్టాంగ నమస్కారం చేయాలి. మొత్తంగా మనకు 16 నామాలు 7 ఆవర్తనాలుగా చదవడం వల్ల మనకు 112 సార్లు ప్రదక్షిణ అవుతుంది. తర్వాత చివరిగా ఒక మంత్రాన్ని 108 సార్లు దేవుడి ముందు కూర్చొని పఠించాలి. నేను పేపర్లో అయితే పక్కగా అంటే ఒక క్లియర్గా రాసి పెట్టుకున్నాను, మీకు ఒకవేళ కావాలంటే నోట్ చేసుకోండి. ఇంతటితో ఉదయం ప్రదక్షిణ కంప్లీట్ అవుతుందన్నమాట. సో మనకు నైవేద్యంగా ఏంటంటే మన ఇంట్లో ఉన్న ఏదైనా పెట్టొచ్చు. శనగలు పెట్టొచ్చు, ఫ్రూట్స్ పెట్టొచ్చు, పాయసం పెట్టొచ్చు, బెల్లన్నం పెట్టొచ్చు, ఏదైనా మన స్తోమతకు తగ్గట్టు పెట్టొచ్చు. ఇదే పెట్టాలి అని ఏం లేదు. మళ్ళీ సాయంత్రం ప్రదక్షిణ ఏంటంటే అనగా అమ్మవారి ప్రదక్షిణ అనమాట. సో పొద్దున స్వామివారి ప్రదక్షిణ అయిపోయింది కాబట్టి ఇప్పుడు అమ్మవారిది చేయాలి. అది ఏంటంటే మనకు సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే అని ఒక మంత్రం ఉంటుంది. అది 108 సార్లు జపిస్తూ ప్రదక్షిణ చేయాలి. అనగా అమ్మవారి ఫోటో, ఈ దత్తాత్రేయ స్వామి ఫోటో కలిపి ఉంటే పర్లేదు. ఒకవేళ లేకపోతే మన ఇంట్లో లక్ష్మీ అమ్మవారు ఉంటారు కదా, లక్ష్మీదేవిది, ఆ ఫోటో పెట్టైనా మనకు దత్తాత్రేయ స్వామి పక్కన పెట్టి కూడా చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇప్పుడు ప్రదక్షిణకు సంబంధించిన విషయం అంతా అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి పారాయణ అంటే ఏంటి బేసిక్గా తెలియని వాళ్ళకి ఏంటంటే, పారాయణ అంటే దేవుడికి దగ్గరగా దేవుడి గురించి తెలుసుకోవడం అన్నమాట. సో గురుచరిత్ర చదవడం, గురుచరిత్ర అంటే ఎక్కిరాల భరద్వాజ గారు రాసిన పుస్తకం. అందులో మనకు 52 అధ్యాయాల్లో మనకు దత్తాత్రేయ స్వామి అవతారం గురించి ఉంటుందన్నమాట. దీన్ని ఒక వారంలో, 2 వారాల్లో, 3 వారాల్లో ఈ విధంగా సప్తాహ పారాయణం, ద్విసప్తాహ పారాయణం, సప్తాహ పారాయణం ఈ విధంగా పెట్టుకొని చదువుకోవాలి. మొత్తం మనకి ఏదైతే వారంలో 52 అధ్యాయాలు అయిపోయేటట్టు చూసుకోవాలి. మనకి ఏంటంటే ఎక్కువ మంది సప్తాహ పారాయణంలోనే చేస్తారు టైం ఉన్నవాళ్ళు. లేని వాళ్ళు కొంచెం టైం లేక డ్యూటీస్ అంటే జాబ్లు చేసుకునే వాళ్ళు ఏంటంటే 2 వారాలు 3 వారాల్లో చేస్తారు. సో మనకి ఎన్ని అధ్యాయాలు అయిపోవడం కంటే ఎంత దగ్గర దేవుడి గురించి నేర్చుకుంటున్నాం, తెలుసుకుంటున్నాం అనేది ముఖ్యం అన్నమాట. సో నేను ఒకసారి ట్రై చేశాను. అంటే ఫస్ట్ గురువారమే మొదలు పెట్టాలి ఇది, మరి ఎప్పుడు పడితే అప్పుడు పెట్టకూడదు. గురువారం స్టార్ట్ చేస్తే మనకు సప్తాహ అయితే మళ్ళీ బుధవారం ఎండ్ అవుతుంది. నెక్స్ట్ గురువారం ఏంటంటే ఏదో ఒక టెంపుల్కి, అంటే ఏదో ఒక అంటే సాయిబాబా టెంపుల్కి వెళ్ళి ఎవరికన్నా ఒకరికి భోజనం పెట్టడం, స్తోమత తగ్గట్టు దానం చేయడం లాంటిది చేయాలి. సో 2 వారాలు అయితే అదే గురువారం మొదలు పెట్టాలి, బుధవారం ఎండ్ అయిపోతుంది. మళ్ళీ బుధవారం తర్వాత గురువారం ఏంటంటే ఎవరికో ఒకరికి టెంపుల్కి వెళ్ళి దానం చేసి రావాలి. మొత్తంగానైతే మన స్తోమత తగ్గట్టు దానం చేస్తే చాలు. సో మీ సమయాన్ని బట్టి, ఓపికను బట్టి ప్రదక్షిణ ఆర్ పారాయణ చేయండి. మనం ఏం చేసినా దేవుడికి దగ్గరగా దైవనామ స్మరణలో ఉంటే చాలన్నమాట. సో ఇందులో ప్రదక్షిణ అనేది ఏంటంటే కొంచెం చూడ్డానికి ఇష్టంతో అంటే ఇష్టంతో చేస్తే కష్టమేం అనిపించదు. 112 సార్లు పంచాంగ నమస్కారం అంటే ఆడవారైతే పంచాంగ నమస్కారం, మగవారైతే సాష్టాంగ నమస్కారం చేయాలి కదా. సో 112 సార్లు అట్లా చేయడం వల్ల కొంచెం ఇబ్బంది ఉంటుంది. మీకు మీ ఆరోగ్యాన్ని, పరిస్థితిని బట్టి మీరైతే చేయండి. సో ఇది చేయాలన్నా కూడా అదృష్టం ఉండాలి. నేను ఎప్పటి నుండో అనుకుంటున్నా, ఏదో ఒక అడ్డంకి అట్లా ఆ విధంగా రావడం అవుతుంది. సో ఎట్టకేలకు ఈ భీష్మ ఏకాదశి రోజు మరియు గురువారం రోజు నేను నా ప్రదక్షిణ అయితే పూర్తి చేశాను. చాలా సంతోషంగా ఉంది. కొందరు ఏంటంటే ఒక కోరిక బలంగా కోరుకొని సంకల్పం పెట్టుకొని చేస్తారు, వాళ్ళ కోరికలు నెరవేరుతాయి అని నేను యూట్యూబ్లో ఏదైనా వీడియోస్లో చూశాను. బట్ నాకేంటంటే కోరిక అని కోరుకోలేదు, బట్ నాకు ఆ దేవుడిది ప్రదక్షిణ చేయాలి, అని ఉంది అని అనుకున్న చేశాను. నెక్స్ట్ ఆడవారికి అయితే ఏంటంటే ఇది ఎవరైనా చేయొచ్చు, మగవారు చేయొచ్చు, ఆడవారు చేయొచ్చు. నాకు తెలిసిన విషయాలు మాత్రమే ఈ వీడియోలో చెప్తున్నాను, ఎవరైనా చేయొచ్చు. ఇంకోటి ఆడవారు ఏంటంటే పీరియడ్స్ టైంలో చేయొచ్చా అంటే ముందుగా మీకు పీరియడ్స్ అయిపోయాకనన్నా చేయండి, లేకపోతే పీరియడ్స్ ముందు అంటే చాలా టైం ఉంది ఇంకొచ్చేది అన్నప్పుడైనా చేయండి. సో రేపు ఎల్లుండి 3 డేస్ పీరియడ్స్ ఉంది అది ఇది అని మాత్రం అట్లా పెట్టుకొని చేయకూడదు. మనకు కూడా మంచిగా అనిపించదు. చేయకూడదు అంటే అదేం మహా పాపమేం కాదు, బట్ మనకు మన హెల్త్ బాగుండాలి కదా. మనం కూర్చొని ప్రదక్షిణ చేయాలి, కూర్చొని పారాయణం చేయాలి, దేవుడి గురించి తెలుసుకోవాలి. కాబట్టి మనం ప్రశాంతత కోసం, మన కోసం, మన హెల్త్ బాగుండాలి కాబట్టి చేయకూడదు అని చెప్తున్నాను. నెక్స్ట్ ఇక్కడ మనకు గురు చరిత్రలో ఏంటంటే పారాయణ పద్ధతి, ప్రదక్షిణ పద్ధతి ఏ విధంగానో ఇక్కడ ఉంటుందన్నమాట. మీరు ఆ పుస్తకంలో చూస్తే తెలుస్తుంది. నేను ఏంటంటే ఇదంతా బుక్కులో ఏంటంటే చాలా ఇట్లా చదవలేము కదా, అందుకోసం విడిగా ఒక పేపర్లో రాసుకొని అయితే ప్రదక్షిణ చేశాను. మనకు మెయిన్గా ఏంటంటే సంకల్పం మంత్రం ఒకటి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఆ 16 నామాలు ఒకటి ఉంటుంది. ఆ 16 నామాలు అయిపోయినాక 108 సార్లు ఇంకొక శ్లోకం ఉంటుంది అది. నెక్స్ట్ వచ్చేసి సాయంత్రం సర్వమంగళ మాంగళ్యే అదొకటి. ఇవి చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇవన్నీ ఒక బుక్లో రాసుకుంటే మనకి ఈజీ అయిపోతుంది. ప్రదక్షిణ చేసిన ప్రతిసారి ఒక నామం చదువుకుంటూ సాష్టాంగ, సారీ మగవారైతే సాష్టాంగ అన్న కదా, ఆడవారైతే పంచాంగ నమస్కారం చేయాలి. పంచాంగ నమస్కారమే ఎందుకు చేయాలంటే ఆడవారి ఛాతి భాగము, పొట్ట ఇవి చాలా పవిత్రమైనవి కదా, అందుకోసమే అవి నేలకు ఆనించవద్దు అని మనకు ఓన్లీ 2 మోకాళ్ళు, 2 మోచేతులు, తల మాత్రమే, పంచాంగాలు అంటే 5 అంగాలు మాత్రమే ఆనుకుని నమస్కారం చేయాలి దేవుడికి. అదే మగవారైతే సాష్టాంగ మనకు వాళ్ళు పూర్తిగా నమస్కారం చేసిన తప్పేం లేదు. సో ఇక్కడ గురుచరిత్ర అనేది 108 సార్లు ఈ పుస్తకం చదివితే అంతకంటే అదృష్టం అంటే అంతకన్నా అదృష్టం వంతులు ఎవరు ఉండరనమాట. సో 108 సార్లు ఈ పారాయణ చేస్తే అన్ని కష్టాలు తొలగిపోతాయని ఒక నమ్మకం. నెక్స్ట్ వచ్చేసి మీరు ఒకవేళ మీకు దత్త ప్రదక్షిణ ఇవన్నీ చేయలేము అన్నప్పుడు ప్రతి గురువారం వీలైతే ఈ దత్తాత్రేయ అష్టోత్తర శతనామావళి ఉంటుంది. 108 నామాలు ఉంటాయి. సో ఆ 108 నామాలు మనకి చదువుకొని, అంటే నిలబడి జస్ట్ దేవుడికి దండం పెట్టుకొని చదువుకుంటే చాలు. నేను అంతకుముందు అదే ప్రతి గురువారం ఆ విధంగానే చేసేది. సో ఇక్కడ మనకు ప్రతి నామం ముందు ఓం శ్రీ ఓం శ్రీ ఓం శ్రీ, ఇప్పుడు ఓం శ్రీ వరదాయ నమః, ఓం కార్యవీర్యాయ నమః, ఇట్లా ప్రతి నామం ముందు ఓం శ్రీ అని పెట్టి లాస్ట్కి నమః నమః అని పెట్టాలన్నమాట. సో ఇక్కడ లాస్ట్కి ఏంటంటే